తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న వంద రోజుల ప్రణాళిక ఒక్క మార్పు అభివృద్ధికి మలుపు అనే నినాదంలో భాగంగా ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు మరియు C D M A commissioner director municipal administration మరియు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఈ రోజు మున్సిపల్ కార్యాలయంలో మెడికోవర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మరియు Max Vision Eye Hospital Karimnagar వారి ఆధ్వర్యంలో మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు, ఆఫీస్ సిబ్బందికి బీపీ, షుగర్, ఈసీజీతో పాటుగా కంటి పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ వెంకటేష్ మాట్లాడుతూ రోజు అనునిత్యం పెద్దపల్లి పట్టణ ప్రజల ఆరోగ్యాలను కాపాడుతూ పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో అనునిత్యం కష్టపడుతున్న మా ఫ్రంట్ లైన్ వారియర్స్ మిత్రులకు మేము ఎంత చేసినా తక్కువే. వారి ఆరోగ్య భద్రత కోసం ఈ రోజు కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి సహకరించిన మెడికోవర్ హాస్పిటల్ మరియు మ్యాక్స్ విజన్ karimnagar వారికి మరియు మాకు సహకరించినటువంటి మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వార్డు ఆఫీసర్లు, శానిటరీ ఇన్స్పెక్టర్లు, పారిశుద్ధ్య కార్మికులు మరియు మున్సిపల్ ఆఫీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రోజు మన తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి వంద రోజుల ప్రణాళికలో భాగంగా ఈరోజు పెద్దపల్లి పురపాలక సంఘ పరిధిలో మెడికవర్ హాస్పిటల్ సారథ్యంతో, అదేవిధంగా మ్యాక్స్ విజన్ హాస్పిటల్ సారథ్యంలో, రెండు హాస్పిటల్ సారథ్యంలో మన ఏదైతే పెద్దపల్లి పట్టణాన్ని స్వచ్ఛతంగా మార్చడానికి ప్రతిరోజు అనునిత్యం ఉదయం నుంచి కష్టపడుతున్న మా శానిటేషన్ వర్కర్స్కి ఈరోజు మేము మెడికల్ టెస్టులు చేయించడం జరుగుతుంది. మెడికవర్ హాస్పిటల్ వాళ్ళు బ్లడ్, అదేవిధంగా షుగర్ టెస్టు, బీపీ, దాంతోపాటు ఎవరికైనా చిన్న చిన్న హార్ట్ సమస్యలున్న ఈసీజీ, టూడీ ఎకో కూడా చేయించడం జరుగుతుంది. అదేవిధంగా మ్యాక్స్ విజన్ హాస్పిటల్ వాళ్ళ సారథ్యంలో I test కూడా చేయిస్తున్నాము. అంటే పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి వాళ్ళు ఏ విధంగా అయితే నిత్యంగా అనునిత్యం కష్టపడుతున్నారో వాళ్ళ ఆరోగ్యం దృష్ట్యా వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటామని చెప్పేసి ఈ రోజు మన పురపాలక సంఘం ఆధ్వర్యంలో గౌరవ మన ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు మనము ఇక్కడ ఈ యొక్క మెడికల్ శిబిరము నిర్వహించడం జరుగుతుంది. దీనికి సహకరించిన మెడికవర్, అదేవిధంగా మ్యాక్స్ విజన్ హాస్పిటల్ వాళ్ళకు.